హాయ్ అండి, welcome back to my channel Susee creations. Today topic is good handwriting. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మర్చిపోకండి. అండ్ కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలను తెలియచేయగలరు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే please subscribe. Thank you.
Today our topic is good handwriting. Good handwriting అనేది ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్ టాపిక్. మన హ్యాండ్ రైటింగ్ బాగుంటే మన ప్రెజెంటేషన్ ఏదైనా సరే మనం రాసేదంతా కూడా ఎదుటి వాళ్ళకి అర్థమయ్యి ఇంప్రెస్ అవుతారు. అదే హ్యాండ్ రైటింగ్ సరిగా లేకపోతే ఏంటది ఇంత ఎంత మ్యాటర్ రాసినా చిరాకు వచ్చి ఇంకా కొట్టేస్తారు. సో మనం హ్యాండ్ రైటింగ్ అనేది ఇంప్రూవ్ చేసుకోవడం చాలా చాలా అవసరం. అయితే మీకు మూడే మూడు టిప్స్ చెప్తాను నేను, ఎక్కువ కాదు, మూడే మూడు టిప్స్ గుడ్ హ్యాండ్ రైటింగ్. ఆ మూడు టిప్స్ కానీ మీరు పాటించారంటే, ఫాలో చేశారంటే మీ హ్యాండ్ రైటింగ్ బ్రహ్మాండంగా వస్తుంది. మీకన్నా ఇంకెవరు బాగా రాయలేరు, మీదే సూపర్ అనమాట. అంత అద్భుతమైన హ్యాండ్ రైటింగ్ వస్తుంది. ఎన్ని? Three tips, only three tips మీరు మైండ్లో పెట్టుకుంటే చాలు. అదేంటి అంటే first one first one is half circles circles. మీది hand writing, English handwriting బాగా రావాలంటే circle and hand full circle and half circles మీకు కరెక్ట్గా రాయడం రావాలి. మీరు కంపల్సరిగా ఫస్ట్ లెర్నింగ్ చేసేటప్పుడు ఈ డబల్ రూల్ బుక్ అనేది కంపల్సరిగా తీసుకోవాలి. డబల్ రూల్ బుక్ తీసుకున్నట్టయితే మనకి అలవాటు అవుతుంది అనమాట. ఒక ఆర్డర్లో రాయడం అనేది అలవాటు అవుతుంది. ఆ తర్వాత మనం రూల్ బుక్ని ప్రిఫర్ చేసుకుంటాము. ఆ తర్వాత వైట్ బుక్లో రాసినా కానీ దీంట్లో రాసినట్టుగా వస్తుంది. అది ఎలా వస్తుంది అంటే ప్రాక్టీస్లో వస్తుంది. ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మనం పర్ఫెక్ట్ అవుతాం కదా, అలా. సో ఫస్ట్ హాఫ్ సర్కిల్స్ని ప్రాక్టీస్ చేయాలి. ఈ హాఫ్ సర్కిల్ చేసేటప్పుడు పై లైన్ కింద లైన్ కూడా టచ్ అయ్యేటట్టు చూసుకోవాలి. పై లైన్ కింద లైన్ టచ్ అవ్వాలి. ఇది పైకి వెళ్ళిపోకూడదు, అలాగని కిందకి కూడా దిగిపోకూడదు, మిడిల్లోనే ఉండాలి. ఈ లైన్స్ రెండు టచ్ అయ్యేలాగా ప్రాక్టీస్ చేయాలి హాఫ్ సర్కిల్స్. ఆ తర్వాత ఇది బాగా వచ్చేసింది అనుకోండి, వన్ డే అంతా కూడా హాఫ్ సర్కిల్సే ప్రాక్టీస్ చేయండి. మీకు ఎంత చక్కగా ఇవి సర్కిల్స్ హాఫ్ సర్కిల్స్ వస్తే మీ హ్యాండ్ రైటింగ్ అంత అద్భుతంగా ఉంటుంది. నెక్స్ట్ హాఫ్ సర్కిల్ వచ్చేసిందా, next day full circle practice చేయండి. ఫుల్ సర్కిల్ పైన కింద కూడా టచ్ అవ్వాలి. సర్కిల్ పైన కింద కూడా టచ్ అవ్వాలి. ఇలా టచ్ అయ్యి రౌండ్గా చక్కగా మీకు రాయడం వచ్చేసిందంటే మీ ఇంగ్లీష్ రైటింగ్ అద్భుతంగా వస్తుంది. ఇది మీరు ప్రాక్టీస్లో మీకు ప్రాక్టీస్లో పర్ఫెక్షన్ వస్తుంది. స్పీడ్ అప్ అవ్వాలి. స్పీడ్ అప్ అయ్యి సర్కిల్స్ని స్పీడ్గా రౌండ్ చేయడము రావాలి. అంటే పైన కింద టచ్ అవ్వాలి, అది అవుట్ లైన్స్కి వచ్చేయకూడదు, అలాగే ఇన్సైడే ఉండిపోకూడదు, ఇది టచ్ అయ్యో ఉండాలి. ఇలా ప్రాక్టీస్ చేశారనుకోండి, ఎన్ని రోజులకి మీకు వస్తుందో చూడండి. వన్ ఆర్ టూ డేస్లో మీకు ప్రాక్టీస్ చేసినట్లయితే ఇది వచ్చేస్తుంది. ఈ హాఫ్ సర్కిల్ ఫుల్ సర్కిల్ అనేది వస్తే మీ హ్యాండ్ రైటింగ్ మారుతుంది, లెటర్స్ కొద్దిగా రౌండ్గా వస్తాయి. ఇది ఫస్ట్ వన్ మన టిప్స్లో టిప్ వన్ ఇది. ఈ టిప్లో టిప్స్లో త్రీ టిప్స్ అని చెప్పానా? టిప్ వన్ ఇది. టిప్ టూ చూసినట్లయితే ఆల్ఫాబెట్స్. ఆల్ఫాబెట్స్లో మనం మ్యాక్సిమం యూజ్ చేసేది సెకండ్ స్టాంజెస్, అంటే స్మాల్ లెటర్స్. మనం సెకండ్ స్టాంజే కదా స్మాల్ లెటర్స్ యూజ్ చేస్తున్నాము, సెకండ్ స్టాంజే కదా. అది మనం యూజ్ చేసేటప్పుడు ఎలా రాయాలి, మన హ్యాండ్ రైటింగ్లో ఏ లెటర్ని ఎలా రాయాలి అనేది తెలిసినట్లయితే మీకు హ్యాండ్ రైటింగ్ అనేది చక్కగా వచ్చేస్తుంది. ఓకే, స్మాల్ లెటర్స్ అందరికీ తెలుసు కదా? ఎస్, ఓకే, స్మాల్ లెటర్స్ తెలుసు కనుక ఫస్ట్ ఏబిసిడీలు అలాగా చెప్తా ఉండండి. కొన్ని up letters, middle letters, down letters అని త్రీ టైప్స్లో మనం డివైడ్ చేసుకోవాలి. అప్ లెటర్స్ చూద్దాం. ఏబిసిడిలో middle, middle and down. Okay, first small లెటర్లో ఏ. ఏ అప్ వెళ్తుందా, మిడిల్లో వస్తుందా, డౌన్లో వస్తుందా? మిడిల్ వస్తుంది. మిడిల్, జస్ట్ మిడిల్లోనే రాయాలి. మిడిల్లో రాసేటప్పుడు పై గీత టచ్ అవ్వాలి, కింద గీత టచ్ అవ్వాలి, అది మిడిల్లోనే ఉండాలి. ఇంకా గీత దాటకూడదు, గీత లోపలే ఏమాత్రం ఎంత ఎంత ఇలా రాసేయకూడదు. చాలా మంది ఎలాగే రాసేస్తారు కదా, ఇలా రాయకూడదు. అలాగని చెప్పేసి ఇలా రాయకూడదు. ఓకే, ఎలా రాయాలి మరి? జస్ట్ మిడిల్లోనే ఉండాలి. తర్వాత బి చెప్పండి. బి అప్ లెటరా, మిడిల్ లెటరా, డౌన్ లెటరా? అప్ అంటే దీని గీత వచ్చేసి పైకి వెళ్తుంది, ఇది బాడీ ఏమో జస్ట్ మిడిల్లో ఉంటుంది. బి బాడీ రాసేటప్పుడు ఇది మళ్ళా గీత దాటిపోకూడదు, మధ్యలోనే చిన్నది ఇలా రాసేయకూడదు. ఓకే, దాని గీత మాత్రమే పైకి వెళ్ళాలి, మిగిలిన బాడీ అంతా కూడా కరెక్ట్గా మిడిల్లోనే ఉండాలి. Next C, C middle. C middle అనేటప్పటికి జస్ట్ మిడిల్లోనే ఇలా రాయాలి. తర్వాత చెప్పండి D, very good. D, E middle, E middle. Next F up, G down. G వచ్చేసి సో బాడీ వచ్చేసి ఇలా రాసి కిందకి మాత్రమే గీత తీసుకురావాలి. డౌన్ వచ్చేటప్పుడు ఈ ఎక్స్ట్రా ఉన్న గీతలు మాత్రమే డౌన్ కానీ అప్ కానీ అంతే, అసలు బాడీ మాత్రం మిడిల్లోనే ఉంటుంది. జి తర్వాత H, H up.
Next I middle, J up, J up పైకి వెళ్తుంది. ఆ తర్వాత కే, కే కూడా అప్పే. ఈ బాడీ మధ్యలోనే రాయాలి, చెప్పాను కదా. ఓన్లీ ఎక్స్ట్రా ఉన్న గీత మాత్రమే పైకి వెళ్తాయి అప్ లెటర్స్ కి, బాడీ మాత్రం మిడిల్ లో ఉంటుంది. బాడీ ఎక్కడ ఉంటుందమ్మా? మిడిల్ లో ఉంటుంది. Next L, L also up. Okay, next M ఎక్కడ? మిడిల్. మిడిల్ అనేటప్పుడు మిడిల్ లోనే ఉండాలి. Okay, N middle, O middle, P వచ్చేసి డౌన్. P తర్వాత క్యూ, క్యూ కూడా down. Next R, R down middle, S T up, U middle, V middle, W X Y down, Z also middle. Right? All alphabetical small letters done by like this. ఈ విధంగా మనము ఆల్ఫాబెట్స్ అన్ని కూడా ఈ విధంగా రాయాల్సి ఉంటుంది. మీరు ఇది నోట్ చేసుకొని ఒక టూ డేస్ ప్రాక్టీస్ చేసినట్లయితే ఏవి అప్ వెళ్తాయి, ఏవి డౌన్ వస్తాయి, ఏవి మిడిల్లో ఉంటాయి అనేది కంపల్సరీగా మీరు తెలుసుకోవాల్సిన విషయం. Okay, next third tip. Third tip ఏంటో ఒకసారి చూద్దాం. పారాగ్రాఫ్ రాసేటప్పుడు వీటిని మనము అప్లై చేసి రాద్దాం. అయితే పారాగ్రాఫ్ రాసేటప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సిన మెయిన్ విషయాలు ఇంకా రెండు ఉన్నాయి. ఈ టిప్తో పాటుగా మరికొన్ని విషయాలు ఏంటంటే, ఫస్ట్ స్టార్టింగ్ లెటర్ ఎప్పుడు కూడా క్యాపిటల్ లెటర్ రాయాలి. క్యాపిటల్ లెటర్స్ కి ఏం యూజ్ చేస్తాం? ఫస్ట్ లెటర్స్ కదా, ఫస్ట్ ఏబిసిడీలే వాడతాం. క్యాపిటల్ లెటర్స్ అనేది ఎప్పుడు యూజ్ చేయాలి? మనం ఏ పారాగ్రాఫ్ రాసినా, ఏ నేమ్ రాసినా అది స్టార్టింగ్ లెటర్ మాత్రం క్యాపిటల్ లెటరే ఉండాలి. స్టార్టింగ్ లెటర్. ఇంకెప్పుడు క్యాపిటల్ లెటర్స్ వస్తాయి?
Full stop.
Very good. Full stop తర్వాత కూడా క్యాపిటల్ లెటర్ మనం రాయాలి. ఒక సెంటెన్స్ రాసిన తర్వాత ఫుల్ స్టాప్ వచ్చిందంటే ఆ నెక్స్ట్ సెంటెన్స్ స్టార్ట్ చేసేటప్పుడు క్యాపిటల్ లెటర్స్ రాయాలి. ఇప్పుడు మనం ఒక పారాగ్రాఫ్ తీసుకుందాం. టుడే టీ క్యాపిటల్ లెటర్ కదా, టు డి పైకి వెళ్ళిందా? ఏ మిడిల్లో ఉందా? వై చూసారా, మనం ఇప్పుడు చెప్పుకున్న టిప్స్ అన్ని పాటిస్తున్నాం కదా, క్యాపిటల్ లెటర్ కూడా పైకే వెళ్ళాలి. Today is I middle S middle is a very V E R Y down very special day. Full stop తర్వాత మళ్ళీ ఏ లెటర్ రాయాలి? ఎస్, క్యాపిటల్ లెటర్ మళ్ళీ మనం రాసుకోవాలి. మన పేరు వచ్చింది అనుకోండి, మన పేరు ఏదైనా సరే, నేమ్ వచ్చినా నేమ్ రాకుండా ఏది వచ్చినా కానీ క్యాపిటల్ లెటరే రాయాలి. ఇలా పారాగ్రాఫ్ రాసేటప్పుడు మోస్ట్ ఆఫ్ the children తప్పులు చేసేది ఎక్కడంటే ఇక్కడే. పారాగ్రాఫ్ రాసేటప్పుడు ఒక వర్డ్కి ఇంకొక వర్డ్కి గ్యాప్ అనేది కంపల్సరిగా మెయింటైన్ చేయాలి. You should maintain proper gap. Gap అనేది వర్డ్ వర్డ్కి రాయాలి. చాలా మంది ఏం చేస్తుంటారు, చిన్నపిల్లలందరూ కూడా అలా లెటర్స్ మేము డివైడ్ చేసుకోవాలన్నమాట. ఈ లెటర్ ఈ వర్డా, ఇదా ఈ వర్డా, ఇది ఎక్కడ మేము స్పేస్ ఇచ్చుకోవాలి అని మేము జుట్టు పీక్కుంటుంటాం. మీరు స్పేస్ ఇవ్వకపోతే ఇది ఏంటి వర్డ్, దీనికి సంబంధించిందా దీనికి సంబంధించిందా? వర్క్ బుక్స్ రాసేటప్పుడు మోస్ట్ ఆఫ్ the children చేసేది ఈ మిస్టేక్ చేస్తారు. వర్క్ బుక్ రాసేటప్పుడు కానీ ఏది రాసినా కానీ, ఎగ్జామ్ రాసినా ఎక్కడ రాసినా కానీ ఈ వర్డ్ గ్యాప్ అనేది కంపల్సరీగా ఇవ్వాలి. మరే వర్డ్ గ్యాప్ ఎప్పుడు ఇవ్వాలి మనం? వర్డ్ వర్డ్కి మధ్యలో ఇవ్వాలా, వర్డ్ మధ్యలో ఇవ్వాలా? ఎక్కడ ఇవ్వాలి? వర్డ్ వర్డ్కి మధ్యలో ఇవ్వాలి. వర్డ్ మధ్యలో ఇస్తే మళ్ళీ లెటర్స్ అన్ని ఇలా కట్ చేసినట్టు అయిపోతాయి. ఒక వర్డ్ లో ఉన్న లెటర్స్ అన్ని కూడా, ఇది చాలా చాలా ఇంపార్టెంట్, మెయిన్ మెయిన్ టిప్ ఇది. ఇది కానీ పర్ఫెక్ట్ గా చేశారా మీరు సగం సక్సెస్ అయిపోయినట్టే. వర్డ్ వర్డ్ కి ఫింగర్ గ్యాప్ ఇవ్వాలి, చిటికిన వేలు ఈ ఫింగర్ గ్యాప్ వర్డ్ వర్డ్ కి కంపల్సరిగా మీరు ఇవ్వాలి. అలాగే ఈ లెటర్ వర్డ్ లో ఉన్న లెటర్స్ అన్ని కూడా ఒకదానికొకటి టచ్ అయిపోకూడదు, అలాగని దూరంగా స్ప్రెడ్ అయిపోకూడదు. వర్డ్ వర్డ్ కి మధ్యన ఫింగర్ గ్యాప్ ఇవ్వాలి, లెటర్ లెటర్ కి మధ్యన చీమ దూరే గ్యాప్ ఇవ్వాలి, చీమ దూరినంత గ్యాప్ ఇవ్వాలి, చిన్నది. ఇవి ఒకదానికొకటి టచ్ అవ్వకూడదు. లెటర్ ఎప్పుడు కూడా ఒక లెటర్ కి ఇంకొక లెటర్ టచ్ అయ్యిందా మళ్ళీ మీనింగ్ మారిపోద్ది, అవునా? ఇప్పుడు ఎల్ ఉంది, ఓ ఉంది, ఎల్ ఉంది, ఓ ఎల్ కలిసిపోయింది అనుకోండి డి అయిపోద్ది, మేము డి అనుకుంటాం, తప్పు కొట్టేస్తాం. సో లెటర్ లెటర్కి మధ్యన చిన్న గ్యాప్ ఉండాలి, కానీ వర్డ్ వర్డ్కి మధ్య మాత్రం చిటికెన వేలు గ్యాప్ ఉండాలి. ఈ గ్యాప్ మెయింటెనెన్స్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. రైటింగ్ మీరు ఈ విధంగా రావాలి అంటే రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయాలి. రోజుకు ఒక పారాగ్రాఫ్ తీసుకొని ప్రాక్టీస్ చేసి చూపించండి.
దీనికి మనము రాసి పెట్టు చాక్లెట్ పట్టు అనే ప్రోగ్రాం పెట్టుకున్నాం. ఒక చిన్న యాక్టివిటీ, రాసి పెట్టు చాక్లెట్ పట్టు. ఎవరైతే బాగా రాసి పెడతారో, ఈ టిప్స్ అన్ని ఫాలో అయ్యి ఎవరైతే రాసి పెడతారో వాళ్ళకి ఏమొస్తుంది? చాక్లెట్ గిఫ్ట్ వస్తుంది. ఎవరు ఎంతమంది బాగా రాస్తే అంతమందికి చాక్లెట్లు వస్తాయి. ఇలా టిప్స్ పాటించి రాయకపోతే చాక్లెట్ రాదు. సో రేపటి నుంచి మనకి ఎవ్రీడే ఉంటుంది రాసి పెట్టి చాక్లెట్ పట్టు. ఒక పారాగ్రాఫ్ తీసుకొని రాసి చాక్లెట్ పట్టండి. Very good.